అందరికీ శరణార్థులులా మంచుకున్నారా? నేనైతే మీ అందరి దయతోటైతే జబర్దస్తుకున్నా. ఇక ముందుగానైతే మన జబర్దస్త్ వార్తలు సురువు చేసుకుందామా?
ఇక గిట్లున్నది పోర్రి సర్కారుల పనితీరు. ఇంకా మోసాలు ఎందుకు జరుగుతలేవురా అని అనుకుంటున్నాం. ఇక ఇప్పుడే చిన్నగా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నది. పురాగా ఈ తెలంగాణ రాష్ట్రానికి చేతి గుర్తు సర్కారు పార్టీ శుభవార్త చెప్పినట్టే చెప్పింది. కానీ నిజానికైతే పేదోనికైతే ఇండ్లు చేరుతలేవట. ఈ ఇండ్ల పేరు మీదనైతే కొత్తగా దందాలు కూడా సురువు చేస్తున్నారంట గక్కడున్న అధికారులు, గట్లనే కాంగ్రెస్ లీడర్లు ఊర్లల్లా. ఇక అసలు ముచ్చట్లకు పోతే ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటైతే కాంగ్రెస్ నాయకుల నయా దందా మొదలైందట. ఇక నయా దందా అంటే ఏమున్నదుల్లా, ఇగో ఇల్లు కావాలంటే మాకు ఇంతంత చేతులు తడపాలి అని అంటున్నారో ఏమో కానీ ఇందిరమ్మ ఇండ్లకైతే అప్లికేషన్స్ ప్రక్రియనైతే మొదలు కాక ముందుకే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారంట ఊర్లలో ఉన్న కాంగ్రెస్ నాయకులు. మరి ఇది ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు అవాస్తవమో కానీ నేరుగా పంచాయతీ ఆఫీసులనే దుకాణం తెరిచేసరికి ఈ ముచ్చట్నైతే వెలుగులోకి వచ్చిందుల్లా. ఇక కార్యదర్శి లేకుండానే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారంట. మరి గిట్లాంటి దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు, గిట్లాంటి దరఖాస్తులు స్వీకరించినప్పుడు అయితే ఆ ఊరు గ్రామ పంచాయతీకి సంబంధించిన కార్యదర్శి సార్ అయితే ఉండాలి కదా నుల్లా, 100కు 100% అయితే. కాకపోతే కార్యదర్శి సారు ప్రమేయం లేకుండానే, కార్యదర్శి సార్ లేకుండానే ఇగో గింతటి పాపానికి ఒడిగడుతున్నారంట ఊర్లలో ఉన్న కాంగ్రెస్ నాయకులు. అసలు ముచ్చట ఎక్కడ జరిగిందంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఉన్నది కదా, గా రాజన్న సిరిసిల్ల దగ్గరనైతే బోయినపల్లి మండలంలో కొదురుపాక గ్రామ పంచాయతీల ఈ ముచ్చట జరిగింది. ఇక ఈ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్లైతే 18 ఏళ్లు నిండిన యువతి యువకులకైతే పట్టాలు ఇస్తున్నారంట. ఇక అట్లనే పరిహార ప్యాకేజీల కోసం అయితే దరఖాస్తులు స్వీకరిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు ముచ్చట్లు చెప్పుకుంటూ వస్తున్నారంట నుల్లా. ఇక మరి ఈ చీకటి దందా అనే చెప్పాలో, మరి ఈ చీకటి ముసుగు అనే చెప్పాలో కానీ నిజానికైతే గ్రామ పంచాయతీ పరిధి లేకుండా గట్ల గ్రామ పంచాయతీ పంచాయతీరాజ్ సెక్రటరీ లేకుండానైతే ఇట్లా దరఖాస్తులు ఇచ్చుడు, ఇట్లా దరఖాస్తులు కాంగ్రెస్ నాయకులు స్వీకరించుడు ఎంత పెద్ద తప్పు అని జనాలందరూ అయితే అనుకుంటున్నారు.
ఆగే ఒక్క అంటే ఇప్పుడే పైసలు ఇచ్చినట్టు చేస్తావు పో. పైసలు ఇచ్చినప్పుడు కానీ పో.
అయితే ఇప్పటికే డిసెంబర్ 4న స్పెషల్ షో సందర్భంగానైతే థియేటర్ల యాజమాన్యం అడిగిన పర్మిషను ఇవ్వడం కుదరదని స్థానిక పోలీసులు అయితే చెప్పిర్రు. ఇక ఇదే సంగతిని సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే అసెంబ్లీలో కూడా ప్రస్తావించిరు కదనుల్లా. మనం అందరము సారు ముచ్చట్లను కూడా విన్నాము. అయితే సీఎం రేవంత్ రెడ్డి సార్ చేసిన కామెంట్ల మీద అల్లు అర్జున్ సార్ అయితే స్పందించుకుంటా పలు వ్యాఖ్యలను అయితే చేసిండు. పోలీసుల అనుమతితోనే నేను వాళ్ళ అనుమతి తీసుకొనే ముంగడికి పోయినా అని అనుకుంటా వచ్చిండులా. ఈ వ్యాఖ్యలకైతే కౌంటర్ ఇయ్యాలి కదా పోలీసులు. ఇక అందుకనే తెలంగాణ పోలీసు శాఖనైతే సిద్ధమైంది. ఆదివారము మధ్యాహ్నం 2 గంటలకైతే అల్లు అర్జున్ కామెంట్ల మీదనైతే పోలీసులు అయితే మీడియా సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసిర్రు.
ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట్ అతను ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా, నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరము వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి, సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you go straight to Allu Arjun and you tell him అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది, మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కకు జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము. సారు మేము కలిసి లోపలికి వచ్చాము. 10-15 మినిట్స్ టైం ఇచ్చాము. తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా.
సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన అనుకోకుండా జరిగిందని icon star Allu Arjun sir అయితే అనుకుంటా వచ్చిండు. ఈ ఘటనలా ఎవరిది తప్పు లేదు, ఎవరికి కూడా సంబంధం లేదు అని చెప్పిండు. పుష్ప 2 సినిమా టీం తోటి కలిసి మంచి ఉద్దేశంతో నేనైతే సినిమా థియేటర్కు పోయి సినిమా చూసిన. ఇక సినిమా ప్రమోషన్ చేసేదందుకైతే నేను వెళ్ళిన, కాకపోతే అక్కడ అనుకోకుండా తొక్కిసలాట జరగడంతో బాధితురాలు కుటుంబానికైతే నేను సానుభూతిని కూడా జరిపిన. ఈ ఘటనల గాయపడిన బాలుడు శ్రీతేజ్కు త్వరగా కోలుకోవాలని కూడా అల్లు అర్జున్ సార్ అయితే కోరుకున్నారట. శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి గురించి అయితే ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నా అని సార్ అయితే చెప్పుకుంటా వచ్చిండు. ఈ ఘటన మీదనైతే కొందరు మిస్ ఇన్ఫర్మేషను గట్లనే మిస్ కమ్యూనికేషను చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిండు. పుష్ప 2 సినిమా విజయం సాధించినా కూడా నేనైతే ఇంట్లోనే ఉండాల్సి వస్తున్నది అని సారు చెప్పుకుంటా వచ్చిండు. ఈ ఘటనలనైతే నేను ఎవరిని తప్పు పడతలేను, ప్రభుత్వంతో కూడా ఎట్లాంటి వివాదం కూడా పెట్టుకోలేను అని సార్ అయితే చెప్పుకుంటా వచ్చిండు.
ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం. డార్లింగ్ మనం ఏం చేయొచ్చు, నేను ఒక మంచి అమౌంట్, పెద్ద అమౌంట్, నువ్వు ఒక అమౌంట్, మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం. ఊరికే మనం ఏదో చేతులు తుడిచేసుకున్నాం అలా కాకుండా, మిగతాలో కాకుండా మనం జెన్యున్గా ఏమైనా చేద్దాం డార్లింగ్, ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపిస్ట్ పెట్టిద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం, ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్, ఎలా ఉంటాను sir? I have the same age kid, I have the same age kid. నా కిడ్కి ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా. Am I not a father? నాకు ఉండదా? ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు it's publicly humiliating.
Congress పార్టీలు ఇచ్చిన 6 గ్యారంటీల గురించి అయితే తప్పు పట్టుకుంటా ఇగో మాజీ మంత్రి వినోద్ కుమార్ సార్ అయితే ఏమంటున్నాడో ఎరికేనా, 6 గ్యారంటీలు అమలు కావడం లేదు, 6 గ్యారంటీల విఫలం మీదనైతే ఇంటింటికి తిరిగి స్వయంగా మేమే ప్రచారం చేస్తాము అని మన బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ సార్ అయితే గరం అవ్వకుండా అంటున్నాడు. ఇక గట్లనే మీకు చేతగానప్పుడు మీరు చేయలేనప్పుడు ఇట్లాంటి ఉచితమైన గ్యారంటీలు ఇచ్చుడెందుకు, జనాలను అప్పుల కుప్పల్లోకి మోసుకపోవుడు తీసుకపోవుడు ఎందుకు అని సార్ అయితే నిలదీస్తున్నాడు. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ ఒక్కటే కాదు, మేడిగడ్డ ప్రాజెక్టు కూడా ఎంబటే మరమ్మతులు చేయాలి. ఇక గట్లనే భూకంపం వచ్చిన మేడిగడ్డకు ఏం కాలేదని వినోద్ కుమార్ సారు గరం అవ్వకుండా అంటున్నాడు. ఇక అసలు ముచ్చట ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సర్కారులట ఇచ్చిన 6 గ్యారంటీలల్లా ఏ ఒక్కటి సుతం పురాగా అమలే కాలేదట. ఇక ఇట్లా పురాగా అమలు కాని హామీలను జనాల మీద ఎందుకు రుద్దుతున్నారు? ఏదన్నా ఉంటే ఇస్తే ఇస్తామని లేకపోతే లేదని చెప్పాలి కానీ ఇట్లా సగానికి సగము ఎగ్గొడితే మేము ఊకుంటామా? మేము బరాబరి మీ అంతే చూస్తాము, జనాలల్లా మీ మోసాలను పసిగట్టి జనాలందరితోటైతే చెప్తాము అని బీఆర్ఎస్ మాజీ మంత్రి వినోద్ కుమార్ సార్ అందరికీ ఎరిగాను కదా నుల్లా గా సార్ అయితే అంటున్నాడట. మరి నిజానికి వాళ్ళు ఏం చేస్తారో వీళ్ళు ఏం చెప్తారో కానీ జనాలకు ఉపయోగపడేది, జనాలకు మంచి జరిగే ముచ్చట ఏం చేసినా పర్వాలేదు సార్లు జనాలకు అని జనాలందరైతే ఈ ముచ్చట మీద ముచ్చట్లయితే పెట్టుకుంటున్నారు.
ఇక ఇన్ని రోజుల సంది కేఏ పాల్ సార్ అయితే రెస్ట్ తీసుకుంటున్నాడో ఏమో కానీ తెలంగాణలో కొన్ని కొన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయట. ఇక దాంట్లో భాగంగానే హైడ్రా కూడా ఒక ముచ్చట కాబట్టి హైడ్రా మీదనైతే సారు బాగా అంటే బాగా సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఇగో సీఎం రేవంత్ రెడ్డి నియంత లెక్క వ్యవహరిస్తున్నాడు అని కేఏ పాల్ సార్ అయితే అంటున్నాడులా. ఇక 422 బిల్డింగ్లనైతే అక్రమంగా కూల్చేసిండు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మరి ఆయన సోదరుని బిల్డింగు ఎందుకు కూలుస్తలేడు అని కేఎల్ పాల్ సార్కి అయితే మస్తు డౌట్ వచ్చి ఇవాళనైతే మీడియా ముంగడికి వచ్చి అడుగుతున్నాడంట. పదవులు శాశ్వతం కాదు, మనిషి శాశ్వతము, మంచి చేసే గుణము శాశ్వతము అని కేఏ పాల్ సార్ అయితే అంటున్నాడు. ఇక గట్లనే కలిసి పని చేద్దాము, తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా సమస్యలుంటే నాతో కూడా చర్చిస్తే నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తా కదా, ఎందుకు నన్ను కలుపుకుంటలేరు అని సార్ అయితే అంటున్నాడు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, మరో రెండేళ్లల్లా జమిలీ ఎన్నికలు ఖాయం అని కేఏ పాల్ సార్ అయితే చెప్తున్నాడు. మరి నిజంగానే కేఏ పాల్ సార్ అన్న ముచ్చటనైతే మంచిగానే ఉన్నదట. సార్లు మీరు ఏదన్నా నిర్ణయం తీసుకునే ముంగట, మీరు ఏదన్నా ఘటన స్థలానికి పోయే ముంగట, లేకపోతే జనాలకు ఏదన్నా మంచి పని చేసే ముంగల ఒక్కసారట కేఏ పాల్ సార్నట కలుపుకొని పోరాదుర్రి. మరి సారు జనాలకు సేవ చేయాలా సేవ చేయాలని మస్తుగారం ఆరాట పడుతున్నాడు కదా, ఒక ఛాన్స్ మరి ఇస్తారో ఇయ్యరో జనాలందరూ అయితే ఈ ముచ్చట్ను అడుగుమంటున్నారు.
అభివృద్ధి చేయడానికి ప్రజాశాంతి పార్టీ తరపున, గ్లోబల్ పీస్ సమిట్ తరపున తెలంగాణ గ్రామాలు పర్యటిస్తున్నాను. మునుగోడు జిల్లాలో మునుగోడు నియోజకవర్గంలో 174 గ్రామాల్లో 162 గ్రామాలు తిరిగాను. ఒక గ్రామానికి రోడ్డు లేదు, ఒక గ్రామానికి సరి అయిన స్కూల్ లేదు, ఒక గ్రామానికి వైద్యం లేదు. వీళ్ళు ప్రెస్ మీట్లు చూస్తుంటే, బిల్ బోర్డులు చూస్తుంటే మేము ఎంత అభివృద్ధి చేశామని 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు మేము కాంగ్రెస్ వాళ్ళు వచ్చి సంపూర్ణ అభివృద్ధి చేసేసామని రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. రైతుల ఆత్మహత్యలు ఎక్కువైపోయాయి, నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది.
ఈ చిత్రం చూసిర్రా వల్ల పుష్ప సైన్మకైతే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అయితే పోయిండు. అక్కడికి పోగానే పోలీసులు ఏం చేసిర్రో ఎరికేనా, ఏకంగా సినిమా థియేటర్ కానే వాడిని అయితే గట్టిగా పట్టుకొని కస్టడీలకు తీసుకున్నారంట. ఇక పుష్ప 2 సినిమానైతే దొంగను పట్టించింది. ఇక చూసుకోర్రి అసలు ముచ్చట, మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టార్ని అయితే పట్టించిన పుష్ప 2 సైన్మా. ఇక పుష్ప 2 సైన్మా చూస్తుండగా గ్యాంగ్స్టార్ని అయితే అరెస్ట్ చేసిర్రులా పోలీసులు అనుమాతము. ఇక మహారాష్ట్ర నాగపూర్లనైతే ఓ మల్టీప్లెక్స్ థియేటర్ల పుష్ప 2 సైన్మానైతే చూసేదందుకైతే గ్యాంగ్స్టారు విశాలు చుట్టుముట్టిరట పోలీసులు. ఇక చుట్టుముట్టి ఏం చేసిరంటే అరెస్ట్ చేసిర్రు వాడిని. ఇక 10 నెలల సందైతే పరారీలు ఉన్నాడట. పోలీసుల కళ్ళు కప్పి జాగాలు మార్చుకుంటా, రూట్లు మార్చుకుంటా, ఎక్కడున్నాడో తెలియకుండా వేరే వేరే తొవ్వలల్లా వేరే వేరే సందులల్లా పోకుంటా జనాల కళ్ళు కప్పి గట్లనే పోలీసుల కళ్ళు కప్పి అనేకమైన నేరాలు చేస్తున్నాడంట ఈ విశాల్ అనేటోడు. అయితే ఈ పరారీలో ఉన్న విశాల్ మేస్రామ్నైతే పుష్ప 2 సైన్మా మీదనైతే వాడు సైన్మా బాగా నచ్చిందో ఏమో కానీ ఆ సినిమా మీద ఆసక్తితోటైతే వాడు పుష్ప 2 సినిమాకైతే చూసేదందుకు థియేటర్ కాడికైతే ఇక వాడు వస్తున్న సంగతి వాళ్ళైతే నిజంగా తెలుసుకొని ఏం చేసిర్రంటే వాని కారు ఎట్లా పోతే గట్లనే వాని కారు కదలికలను బట్టి నిజంగా వాడు సినిమా థియేటర్లకు రాగానే ఎంబటే మాట వేసి అయితే పోలీసులు అయితే వాడిని అయితే పట్టుకున్నారు. ఇక విశాల్ మేశ్రామ్ మీదనైతే 2 హత్య కేసులు, డ్రగ్స్ అక్రమ రవాణా కేసులు, గట్లనే హింసాత్మక ఘటనలల్లో పాల్గొన్న మొత్తం అయితే 27 కేసుల దాకా వాని మీద ఉన్నాయట. ఇక విశాలు కారు కదలికలను బట్టే వీడిని పట్టుకున్నామని పోలీసులు అయితే తెలుపుతున్నారులా. ఇక నిజానికైతే పుష్ప 2 సైన్మా వాడిని పట్టించిందనే చెప్తున్నారు. ఓసిని చిత్రం సల్లగుండా నిజంగానే ఈ వీడియో చూస్తేనైతే మస్తుగానం షాక్ అవుతారులా. ఎందుకంటే ఈ మనిషి చేసిన పని అయితే వింతగా అనిపిస్తున్నది ఈ సమాజానికి. ఇగో సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకైతే మనుషులు చెయ్యని వింత వింత శాస్త్రాలు లేవని చెప్పాలి. కొందరు మంచి చేస్తే కొందరు వీడియోలు చేస్తారు, కొందరు చెడు చేస్తే కొందరు ఫన్నీ ఫన్నీగా వీడియోలు చేసి దాంట్లోనైతే పెడతారు కదా. ఇక ఈ సోషల్ మీడియా పుణ్యం అని అయితే ప్రతి ఒక్కరూ ప్రత్యేకత చాటుకోవాలనే ప్రయత్నిస్తుంటారు ఎప్పుడైతే ఎప్పుడు. ఇక కొన్ని వీడియోలు అయితే సమాజానికి సందేశం ఇచ్చేటట్టుంటే ఇంకా కొన్ని అయితే ఆట విడుపుగా ఉంటాయి కదా. ఇక మరికొన్ని నవ్వులు పూయించేటట్టుంటే ఇంకా కొన్ని కోపం కోపంగా ఉంటాయి. ఇక చివరకు ఎట్లయింది దొరికేనా ఈ సోషల్ మీడియాలో ఇటీవల తమ వ్యాపారాలను పెంచుకునేందుకైతే ప్రచారం పేరుతోటైతే రకరకాల వీడియోలు చేసి సోషల్ మీడియాలో అయితే షేర్ చేస్తున్నారు కదా. ఇక ఈ క్రమంలో సరికొత్తగా ఉంటుంది అనుకున్నారో జనాలందరికీ కొత్త కొత్తగా చూపించాలని అనుకున్నాడో కానీ ఇగో ఒక వ్యక్తి అయితే పూలతోటి పకోడీలు చేసి అందరినీ షాకుకు గురి చేస్తున్నాడు. <laughs> నిజంగా పూలతోటి పకోడీలేంద్రా నాయనా అని ఈ వీడియో చూసిన జనాలందరూ అయితే అంటున్నారు.
చదువు చెప్పే సార్లే గిట్లా దిగబడితే ఏం చేయాలి? వాళ్ళైతే చెప్పుతోటే కట్టిరు కానీ మిగతా మిగతా వాళ్ళైతే మొత్తానికే భూమి మీదనే లేకుండా నూకలు దగ్గరికే చేసేటట్టు కొడుతున్నారంట ఈ ముచ్చట విన్నోళ్ళందరూ. ఇక అసలు ముచ్చట ఏంటంటే సార్లంటే ఎట్లుండాలి? సార్లంటే విద్యార్థులకైతే మంచి విద్యా బుద్ధులు చెప్పి మంచి సరైనటువంటి క్రమంలో నడిపించేటోడే సారు. ఇక ఆయన కరిగిపోకుండా విద్యార్థుల భవిష్యత్తునైతే ఒక వెలుగు వెలిగించాల్సిన సారే ఇంతటి కీచకానికి ఒడిగట్టిందంటే అస్సలకే నమ్మబుద్ధి అయితలేదుల్లా. ఇగో అసలు ముచ్చట్లకు పోతే బాలికకైతే ఫోన్లల్లా అసభ్యకరమైన వీడియోలు అయితే చూపిస్తున్నాడట గీ టీచరు. ఇక వానికి ఏం చేసిరట అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఈ అమ్మాయి ఏడ్చుకుంటా పోయి ఇంటికాడ వాళ్ళ అవ్వాయ్యకైతే ముచ్చట చెప్పుడుతోటే వాళ్ళ అవ్వాయ్య కోపంతో బిర్రుగా వచ్చి ఆ సార్నైతే చెప్పులతోటైతే దేహశుద్ధి చేసిరట. ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే మహబూబాబాద్ జిల్లా ఉన్నది కదా, గా జిల్లాల సిరోల్ అనే మండలంలో సక్రం నాయక్ తండాలనైతే ప్రాథమిక పాఠశాలల ఈ ఘటన చోటు చేసుకున్నది. అయినా అవురా వారి పంతులు అనేటోళ్ళు అయితే కరిగిపోయే కోవతి లెక్క వాళ్ళు వెలుగును పంచుకుంటా కరిగిపోతారు కదా. గట్లాంటి ఉపాధ్యాయుని పొజిషన్లను వండుకుంటా పిల్లగాళ్లకు మంచి ఏదో చెడేదో చెప్పాల్సిన నువ్వే వాళ్లకు గట్లాంటి చెడు బుద్ధులు చెప్పుకుంటా కీచకమైన పనులు చేస్తే ఎట్లరా, గట్లాంటి వీడియోలరా నువ్వు చూపిస్తే అని జనాలందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు అంటున్నారులా.
సెల్ ఫోన్ కాయింది
మా పాప తల్లి తండ్రి లేని పిల్ల కావాలి.
సెల్ కాయింది. ఏ కెమెరా
మైక్ మైక్
కెమెరా ఏ కెమెరా ఏ
మారేదేమన్నా.
ఏం చేయట్లేదమ్మా మీరు?
అబ్బా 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 అబ్బా, ఈ మహిళలు చూసిర్రా అవులా సబితా ఇంద్రారెడ్డి మేడం దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు ఎట్లా చెప్పుకుంటున్నారో. పాపం నిజంగానే ఎంత బాధలైనాయో ఏమో కానీ ఒక్కసారి వాళ్ళ బాధలైతే ఎట్లా చెప్పుకుంటారో వినుర్రి. ఇగో రుణమాఫీ అయితే కాలేదు, రైతు బంద్ అయితే రాలేదు, తులం బంగారము, గట్లనే మహిళలకు 2500 రూపాయలు అయితే అస్సలకే ఇయ్యలేదు అనుకుంటా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మేడంకైతే బాధలు చెప్పుకుంటున్నారు మహిళలు. వాళ్ళు ఎంతగానం బాధలు పడితే గా మేడంకు గిట్లా చెప్పుకుంటారు చెప్పుర్రి అని అంటున్నారు ఈ ముచ్చట చూసిన జనాలందరూ.
నేను కూడా అడుగుతున్నా, కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన తులం బంగారం బాకీ అంటున్నా.
అవును.
బాకీ
రైతు బంధు పైసలే లేవు, ఇక తులం బంగారు ఇస్తాడు.
మరి ఆయన ఒప్పుకున్నా మరి?
2000 రానే, 2000 లేకపోయి రైతు బంధు పైసలు లేకపోయి అన్ని మోసం చేస్తారు, మోసం చేస్తారు, అన్ని చేస్తారు.
అమ్మ ఇలా 2000 పాస్ చేస్తారా అమ్మా రేవంత్ రెడ్డి? అమ్మా మేడం వీళ్ళ 2000 వస్తుందా మేడం?
అందుకే అడుగుతున్నాను.
2000 ఎక్కడ వాయ్? రైతు బంధు పైసలు ఎక్కడ వాయ్? రెండు పంటల పైసలు వాయ్.
కాలే మేడం.
నా పేరు మీద 95,000 ఉంది, అది గిట్ట మాకు కాలే. మా ఆయన పేరు మీద 1,50,000 ఉంది, అది గిట్ట కాలేదు.
ఆయన ఏముంది మేడం, నోరు తెస్తే కేసులు పెడుతుంది మేడం మనం ఏదైనా.
2000 వేస్తాన్నారు, లేదు లేదు అన్ని చెప్పినారు.
మేడం నాది కూడా కాలే మేడం, నాది 1,85,000 ఉంది మేడం నాది.
ఇన్నేళ్ల సంది అయితే జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే భయపడ్డారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కాదు, జగన్మోహన్ రెడ్డి సారు కటౌట్ను చూసినా కూడా కూటమిలో ఉన్న నాయకులందరూ కలిసి గజ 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 వణికిపోతున్నారని మాజీ మంత్రి ఆర్కే రోజా మేడం అయితే ఆరోపిస్తున్నది. ఇక గట్లనే అధికారులను అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలను అయితే అడ్డుకుంటున్నారు ఈ నాయకులు అని రోజా మేడం అనుకుంటా వచ్చింది. తిరుపతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి బర్త్డే సెలబ్రేషన్ అయితే రోజా మేడం పాల్గొని ఘనంగా జగన్మోహన్ రెడ్డి సార్ బర్త్డే పుట్టినరోజునైతే చేసింది. ఇక చేసిన తర్వాత ఏదో ఒక ముచ్చట మాట్లాడాలి కదా. ఇక అందుకనే మేడం ఏమన్నదంటే ఈవీఎంలను అయితే మేనేజ్ చేయడం వల్లనే కూటమి గెలిచిందని మేడం అయితే ఆరోపించుకుంటా వచ్చింది. కూటమి ప్రభుత్వం పైననైతే ఈ గడిచిన నెల రోజుల్లోనే ప్రజలల్లా వ్యతిరేకత అనేది సురువైంది. ప్రజలందరూ ఈ కూటమి ప్రభుత్వాన్ని అయితే వ్యతిరేకిస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆయనకు తోడుగా, ఆయనకు అండగా ప్రజలు, గట్లనే ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ పోరాటం చేస్తున్నారు అని అయితే మేడం ఆరోపించుకుంటూ వచ్చింది.
ఈ రాష్ట్రంలో బాలికలపైన, ఆడపిల్లలపైన, మహిళలపైన హత్యలు, అత్యాచారాలు జరుగుతుండటం దురదృష్టకరం. ఏ ముహూర్తాన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడో కానీ దారుణాతి దారుణంగా ఆడపిల్లల్ని నరికి చంపుతున్నారు, తగలబెట్టి చంపుతున్నారు. అత్త కోడళ్ళు, అమ్మ కూతుర్లని లేకుండా, చిన్న పిల్లలని లేకుండా, పెద్దవాళ్ళని లేకుండా, మతి స్థిమితం లేని వాళ్ళని లేకుండా, ఎవరిని వదలపెట్టకుండా నేరస్తులు ఎలా అఘాయిత్యాలు చేస్తున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఈ 4 నెలల్లో జరిగినన్ని దారుణాలు.
ట్రాన్స్జెండర్ల కళ నెరవేరిందనే చెప్పచ్చుల్లా. ఎందుకంటే ఇగో మేము ట్రాన్స్జెండర్లము, మమ్మల్ని ఎవ్వరైతే అటుపక్కకు ఇటుపక్కకు ఎటు రాణిస్తలేరు, గట్లనే సర్కార్ కొలువులు కూడా చేయనిస్తలేరు అని అనుకునేటోళ్ళకైతే మంచి శుభవార్త చెప్పింది కదనుల్లా తెలంగాణ సర్కారు. ఇక వాళ్ళైతే ట్రాఫిక్ కొలువులనైతే కొలువు తీరుతున్నారు. ఇక ఇయ్యటి నుంచి అయితే ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహించనున్నట్లయితే ట్రాన్స్జెండర్లు తెలుపుతున్నారు. ఇక హైదరాబాద్లో అయితే ఇయ్యటి సంది అయితే ట్రాఫిక్ అసిస్టెంట్లుగానైతే విధులు నిర్వహించేందుకైతే 39 మంది ట్రాన్స్జెండర్లను అయితే నియమించిందుల్లా తెలంగాణ రాష్ట్రము. అయితే ఈ రాష్ట్రంలోనే వివిధ జిల్లాలకు చెందిన వీరికైతే 15 రోజుల శిక్షణనైతే పూర్తి చేసింది. ఇక గట్లనే డ్యూటీల క్రమశిక్షణ పనితీరు పైననైతే వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని తెలిపిండు సిపిసివి ఆనంద్ సారు.
ఏ రాకేష్ వెనకకి రాబోయ్.
ఇగో గీగిలా ఇయాటి జబర్దస్త్ వార్తలు. ఇక మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళొక మళ్ళా మీ ముంగటికి వస్తా.